బ్రదర్ చెప్పండి, వంద రోజుల congress పార్టీ పరిపాలనలో మీ నిరుద్యోగుల పక్షాన ఎట్లాంటి న్యాయం జరిగింది, జరుగుతుందా అసలు లేదా?
నా పేరు క్రాంతి అండి, osmaniauniversity PhD scholar, Telugu department.
Okay.
ఈ congress బీఆర్ఎస్ ప్రభుత్వం పోయి congress గవర్నమెంట్ ఏర్పడడానికి మా నిరుద్యోగుల పాత్ర చాలా ఉన్నది. దాన్ని స్వయాన సాక్షాత్గా మీడియా ముందుల, ప్రెస్ మీట్లలో, వేదికల మీద ముఖ్యమంత్రి గారే ఒప్పుకున్నారు. ఈ congress పార్టీ ఏర్పడడానికి నిరుద్యోగులే బలమైన కారణం అని చెప్పేసి ఒప్పుకున్నారు. సంతోషం మాకు అది. కానీ ఈ రోజు ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఈ వంద రోజుల పరిపాలనలో మాకు ఏం చెప్పారు ఎన్నికల మేనిఫెస్టోలో? వాళ్ళ ఎన్నికల మేనిఫెస్టో ఇప్పటికి ఉన్నది మా దగ్గర. మేనిఫెస్టో మేనిఫెస్టో ఏం చెప్పారు? మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత, congress ప్రభుత్వం ఏర్పడిన తర్వాత క్యాలెండర్ ఇయర్ ప్రకటించుకుందామని అన్నారు. సరే అని చెప్పేసి ఓకే, ఇది క్యాలెండర్ ఇయర్ ఏదో బాగుందని చెప్పేసి మేము నమ్మినాం, ఆశపడ్డాం. కానీ ఇదే revanthreddy గారు అంటే ఇప్పటికి కూడా మేమేమంటున్నాం అయితే గవర్నమెంట్కు రాంగ్ ఇన్ఫర్మేషన్ పోతుందా ఏమో మాకు క్లారిటీ లేదు. కానీ మేమేమంటున్నాం అంటే గతంలో వీళ్ళ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఏమన్నారంటే, మీకు ఉద్యోగాలు రావాలంటే మీరు Osmania University, Ashoknagar library, study hall, Dilsukhnagar ఇవన్నీ వదిలేసి మీరు ఊర్లలోకి వెళ్ళండి, గలీలోకి వెళ్ళండి, మీరు ప్రచారం చేయండి. మీ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ఓడగొడితేనే, వీళ్ళ ఉద్యోగాలు ఊడగొడితేనే మీకు ఉద్యోగాలు వస్తాయి మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అన్నారు. సరే అని చెప్పేసి మేము అన్ని వీళ్ళ మాటలు నమ్మేసి మేమేం చేస్తున్నాం అంటే ఊర్లకి వెళ్ళి ప్రచారం చేసినాం. మొన్నటి వరకు ఎలక్షన్లలో ప్రచారం చేసినాం మేము. మేము చదువుకున్నటువంటి వాళ్ళము, నిజంగా congress ప్రభుత్వం వస్తే మాకు ఉద్యోగాలు వస్తాయని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ తీరా ఇప్పుడు వచ్చిన తర్వాత మరి గవర్నమెంట్కి రాంగ్ ఇన్ఫర్మేషన్ పోతుందా ఏమో మాకు తెలియదు. ఇప్పటికి మేము ముఖ్యమంత్రికి, ప్రభుత్వానికి, అందులో ఉన్న మంత్రులకు వేడుకునేది ఏంటంటే ఈ టీఎస్పీఎస్సీ నియామకాలు సక్రమంగా లేవు, మీరు జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. కానీ ఉన్నటువంటి నోటిఫికేషన్లు సడన్ గా గ్రూప్ వన్ నోటిఫికేషన్ ఇచ్చిర్రు, అందులో పోస్టులు పెంచుతా ఉన్నారు, గ్రూప్ టూలో పోస్టులు పెంచుతా ఉన్నారు, గ్రూప్ త్రీలో పోస్టులు పెంచుతా ఉన్నారు, మెగా డిఎస్సి అన్నారు. తర్వాత గ్రూప్ ఫోర్త్ అప్పుడు ఓఎంఆర్ షీట్లు ఎక్కువ వచ్చినాయని చెప్పేసి గ్రూప్ ఫోర్త్ ని రద్దు చేసి మళ్ళీ కొత్త నోటిఫికేషన్ ఇస్తే మీకు న్యాయం చేస్తా ఉన్నారు. ఇవేమీ చేయకుండా ఇప్పుడు మళ్ళీ జాబ్ క్యాలెండర్ ఇవ్వకుండా ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి టీఆర్ఎస్ ప్రభుత్వం చేసినటువంటి నోటిఫికేషన్లని ఇప్పుడు మీరు డేట్లు ఇచ్చకుండా పోవడం అనేది అనేది సమంజసం కాదు. ఈ ఈ విషయంలో నిరుద్యోగులు చాలా ఆందోళన ఉన్నారు. ఇంకోటండి, గతంలో మేము ఫైట్ చేసింది గ్రూప్ టూ మీద కానీ, గ్రూప్ త్రీ మీద కానీ, గ్రూప్ వన్ మీద కానీ మేము ఫైట్ చేసింది దేనికోసం? డేట్ల విషయంలో ఒకే నెలలో గురుకుల ఎగ్జామ్స్ ఉన్నాయి, జేఎల్ ఎగ్జామ్స్ ఉన్నాయి, గ్రూప్ టూ ఎగ్జామ్స్ ఉన్నాయని చెప్పేసి మేము గతంలో ఫైట్ చేసినాం. ఆ విధంగా ఉద్యమం చేసినాం మేము బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద, మీరందరూ సపోర్ట్ చేసిర్రు. కానీ ఈ రోజు వచ్చిన తర్వాత జూన్ అండి, జూన్లో వాళ్ళేందో అప్పుడు గతంలో ఉన్నప్పుడు నిజంగా విద్యార్థులకు, నిరుద్యోగులకు ప్రతి ఎగ్జామ్ ఎగ్జామ్కి మూడు మూడు సమయం ఉండాలని చెప్పేసి మీరే చెప్పారు. కానీ ఈ రోజు వచ్చిన తర్వాత వాళ్ళు చేసిన పని మీరు చేస్తున్నారు. వాళ్ళన్నా ఎగ్జామ్ ఎగ్జామ్కి నెల నెల రోజులు గ్యాప్ ఇచ్చారు. కానీ మీరేం చేస్తున్నారు? జనవరిలో చూసుకుంటే అండి, జనవరి తొమ్మిదిన గ్రూప్ వన్ ఫిలిమ్స్, జనవరి ట్వంటీ ఫోర్న హాస్టల్ వార్డెన్, జనవరి థర్టీన డిఏఓ, తర్వాత జూన్లో వచ్చేసి టెట్, జూలై థర్టీ ఫస్ట్ వరకు డిఎస్సి ఎగ్జామ్, ఆగస్టు ఏడు ఎనిమిది గ్రూప్ టూ ఎగ్జామ్, తర్వాత గ్రూప్ వన్ మెయిన్స్ ఎగ్జామ్, తర్వాత ఏంటిది మరి నవంబర్లో గ్రూప్ త్రీ ఎగ్జామ్. ఇంకోటి నేను ఒకటి తెలియగడతా, ఏ ఒక కామన్ సెన్స్ ఉన్నటువంటి వ్యక్తికి group two exam group three exam same syllabus అండి, సేమ్ ప్యాటర్న్ సేమ్ సిలబస్. నాలుగు పేపర్లు ఉన్నటువంటి గ్రూప్ టూకి ఏందో నాలుగు నెలల సమయం ఇస్తారు, అదే మూడు పేపర్లు ఉన్నటువంటి గ్రూప్ త్రీకి ఏందో ఎనిమిది నెలల సమయం ఇస్తారు.
ఓకే,
అసలు ఎవరికైనా మరి మీకు రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారా లేకుండా అవగాహన లేకుండా చేస్తున్నారా?
కామన్ సెన్స్
కామన్ సెన్స్ కొంచెమన్నా లాజిక్ ఆలోచిస్తే ఇది ఎవరికైనా అర్థమవుతుంది. మళ్ళీ గ్రూప్ టూ ఎగ్జామ్ రాసినోడు గ్రూప్ త్రీ కోసం వెయిట్ చేయాలి కదండి, ఎక్కువ సిలబస్ ఇవ్వడానికి ఎక్కువ టైం ఇవ్వాలి.
అంటే ఎక్కువ సిలబస్ ఉన్నదానికి ఎక్కువ టైం ఇవ్వాలా?
ఇంకోటి ఏంటంటే group two group three same syllabus కాబట్టి ఒకే నెలలో పెట్టేస్తే అయిపోతుంది కదా, అదే నవంబర్లో పెట్టేస్తే అయిపోతుంది కదా. గ్రూప్ టూ ఎగ్జామ్ రాసినోడు మళ్ళీ గ్రూప్ త్రీ కోసం వెయిట్ చేయాలి కదా.
అవును.
ఇది అవగాహన లేనిటటువంటి విధానాన్ని పాటిస్తున్నారు. గతంలో కూడా అండి, గతంలో కూడా మేము ఇవన్నీ చేంజ్ చేయాలా, పోస్టులు పెంచాలి, కోఆర్డినేషన్ లేదు.
మరి మీకు గవర్నమెంట్ కోఆర్డినేషన్ లేదా? ఇప్పుడు బల్మూర్ బల్మూర్ వెంకట్ కానీ రియాజ్ సార్ కానీ అశోక్ సార్.
ఇప్పుడు బల్మూరు వెంకటన్నతోటి మేము కలిసి పనిచేసినాం. బల్మూరు వెంకటన్నతో నేను గంట డిస్కస్ చేసిన, అన్న ఇది కరెక్ట్ కాదు, మీకు రాంగ్ గైడెన్స్ ఇస్తున్నారు, ఇది పద్ధతి కాదు అని చెప్తే ఇది కాదు అది కాదు అని చెప్పేసి ఆయన అన్నాడు. ఆయన అంటే ఇప్పుడు నష్టపోయేది మేమండి.
ఎస్,
మేము పార్టీ కోసం మేము పనిచేసినాం, కానీ మేము ఏదో మీకు డబ్బులు ఇస్తాం ఉద్యోగాలు ఇవ్వమని అడుగుతలేము కదా, మాకు నామినేటెడ్ పదవులు ఇవ్వమని అడుగుతలేము కదా.
అవును.
మేము కష్టపడి చదువుకుంటాము, కానీ మాకు ఈ సమయం ఇవ్వండి, మాకు అందరు న్యాయం జరుగుతుంది. మేము ఉద్యమంలో మేము ఉద్యమం చేసినాం, కేసులు ఎదుర్కొన్నాం గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో. మేము ఇంకోటి ఏంటంటే మేము ప్రతి నెల నాంపల్లి కోర్టుకు హాజరై, ప్రతి నెల రెండుసార్లు నాంపల్లి కోర్టు హాజరై చదువుకుంటున్నాం అండి. మేము కేసులు ఉన్నాయి మా మీద ఇప్పటికి, బీఆర్ఎస్ గవర్నమెంట్ చేసినటువంటి కేసులు మా మీద ఇప్పటి వరకు ఉన్నాయి.
కేసులు ఉన్నాయా? ఓకే, ఉద్యమం.
రెండు వేల పద్నాలుగు నుంచి చేసినటువంటి కేసులు ఓన్లీ మా స్వార్థం కోసం చేసినటువంటి కేసులు కాదు మాదండి. ఓన్లీ ఈ నిరుద్యోగుల మా నిరుద్యోగుల కోసమే, మా హక్కుల కోసమే ఈ నోటిఫికేషన్.
ఆ డిమాండ్ ఏమైనా ఉందా కేసులు ఎత్తేయాలని
ఇంకోటి ఏంటంటే ముఖ్యమంత్రి గారు ఏమన్నారంటే telangana ఉద్యమంలో ఉన్నటువంటి కేసులను ఎత్తివేయాలన్నాడు. సంతోషము, దాన్ని మేము కాదంటలే. కానీ మీరు మేము మనం అందరం కలిసి ఈ టీఆర్ఎస్ గవర్నమెంట్ మీద, బీఆర్ఎస్ గవర్నమెంట్ మీద ఉద్యోగ నోటిఫికేషన్ల కోసం, ప్రత్యక్షంగా ఉద్యోగ నోటిఫికేషన్ల కోసమే వేసినటువంటి కేసులు ఎవరో కాదు సాక్ష్యం.
ప్రభుత్వం పైన?
ఇగో లైబ్రరీలో రెండు వేల పదహారులో మన నిరుద్యోగ చనిపోతే ఆ కేసు, తర్వాత మా మురళీ ముదిరాజు ఆ కేసు, తర్వాత డిఎస్సి కోసం వేసినటువంటి కేసు, ఈ యూనివర్సిటీలో ఉన్నటువంటి కేసులే అండి. ఈ కేసులను బేషరతుగా ఎత్తేయాలి, ఎందుకంటే రేపు మాకు రేపు ఉద్యోగాలు వచ్చిన తర్వాత మాకు ఇబ్బందులు అవుతాయి.
ఓకే
కాబట్టి ఇంకోటి ఏంటంటే ఈ ప్రభుత్వానికి, ఈ మంత్రులకు ఇప్పటికీ మేము ఇక్కడ ఉన్నట్టు ఇంకోటి ఏంటంటే ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లను అడిగి, యూట్యూబ్లో క్లాసులు చెప్పేటటువంటి వాళ్ళని అడిగి వీళ్ళు డేట్లు డిసైడ్ చేస్తారండి.
ఓకే,
రేపు గతంలో మనమే కదా కొట్లాడినాం ఈ టీఆర్ఎస్ ప్రభుత్వం మీద గ్రూప్ వన్ పేపర్ లీక్ అయినప్పుడు, ఈ కేటీఆర్ మీద మనమే కదా తిరుపతి నువ్వు మీ అటెండర్ని అమ్ముకొని నువ్వు పేపర్ లీక్ చేసినావు, నీకు చైర్మన్ ఎట్లా పేపర్లు ఇస్తారని చెప్పేసి మనమే కొట్లాడినాం, మనమే క్వశ్చన్ చేసినాం. కానీ ఈ రోజు మీరేం చేస్తున్నారు? ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లను అడిగి మీరు డేట్లు డిసైడ్ చేయడం ఏంటిది? ఈ ప్రైవేట్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లతో మీరు చర్చలు జరపడం ఏంటిది? ఇటు ఎటుపోతుంది?
అంటే కోచింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లతోనే.
కోచింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లతోటి మీరు చర్చలు జరపడం ఏంటిది?
ఓకే
మొన్న కూడా వెళ్ళారంట కోచింగ్ ఇన్స్టిట్యూట్ డైరెక్టర్లు శ్రీధర్ బాబు దగ్గర వెళ్ళి కలిశారంట.
ఓకే
వాళ్లకు వాళ్ళు డైరెక్టర్ అండి, వాళ్ళు వ్యాపారం చేసుకుంటారు, కానీ మేము నిరుద్యోగులం, చదువుకునేది మేము, అసలు సిలబస్ ఎట్లా అనేది మాకు తెలుస్తుంది.
ఓకే, మీ ఒపీనియన్.
కానీ కొంతమంది అశోక్ నగర్లో హాస్టల్ నడుపుకునేటటువంటి వాళ్ళు, స్టడీ హాల్ నడుపుకునేటటువంటి వాళ్ళు వాళ్ళకి ఏం తెలుస్తుందండి మా మా గురించి. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం మేల్కొని ఈ తప్పుడు విధానాలను పాటించకుండా ఈ రాంగ్ గైడెన్స్ మీ దగ్గర వాళ్ళు ఏదో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మీరు అది ఫాలో అవ్వకుండా గతంలో బీఆర్ఎస్ కూడా ఇట్లనే చేసింది, ఇప్పుడు మీరు అలా చేయకండి, మమ్మల్ని అన్యాయం చేయకండి, మా నిరుద్యోగులతో చర్చలు జరపండి, మా యూనివర్సిటీలో ఉన్నారు, అశోక్ నగర్లో ఉన్నారు సీరియస్ ఆస్పిరెంట్, మాతో చర్చలు జరపండి, మాకు ఏం కావాలో అడగండి, ఇప్పటికైనా వేడుకుంటా ఉన్నాము దయచేసి.
ఓకే
కానీ ఈ డేట్ల విషయంలో చాలా గందరగోళం ఉన్నది. ఈ గ్రూప్ టూ డేట్లను చేంజ్ కావాలా, మార్చాలా? కొంతమంది అవగాహన లేనటువంటి వాళ్ళు ఇంకెన్ని రోజులు ఉంటామండి ఈడ, ఇంకెన్ని రోజులు చేయాలండి, మీకు ఇష్టం, మేము సీరియస్ ఆస్పిరెంట్స్ అండి.
ఓకే
ఎందుకంటే అవగాహన లేనటువంటి వాళ్ళు ఇలా మాట్లాడతారు, అవగాహన లే ఉన్నటువంటి వాళ్ళు ఇలా మాట్లాడరు. కానీ ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ఈ డేట్ల విషయంలో ప్రతి ఎగ్జామ్కి మూడు నెలలు సమయం ఇవ్వాలా, జెన్యున్ ఆస్పిరెంట్కి ఉద్యోగాలు రావని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని మేము వేడుకుంటా ఉన్నాము.
ఓకే బ్రదర్ చెప్పండి, ఎట్లా ఉంది వంద రోజుల పరిపాలన, congress ప్రభుత్వం పరిపాలన?
నా పేరు విజయ్ నాయక్, టీడీఎస్ఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు. నేను osmaniauniversity linguistic department.
Okay.
ఏంటంటే ప్రభుత్వం రావడం కోసం మేము నిరుద్యోగులుగా బీఆర్ఎస్ చేసిన అరాచకాలను అవన్నీ పేపర్ లీకేజీ అరాచకాలు చేయడం వల్ల కనీస నిరుద్యోగుల కోసం తెచ్చుకున్న telangana లో మనం తెచ్చుకున్నాం. ఇప్పుడు congress ప్రభుత్వం మన ప్రభుత్వం వచ్చిందని మేము ఏదో హ్యాపీ మూడ్లో ఉంటే ఈరోజు ముప్పై నాలుగు వేల ఉద్యోగాలు మేము కంప్లీట్ చేసుకున్నాం అని దుష్ప్రచారం చేసుకుంటుంది congress ప్రభుత్వం.
ఓకే.
మాకు ఇష్టమే పార్టీ, కానీ ఈరోజు ముప్పై నాలుగు వేల ఒక్క నోటిఫికేషన్ ఇవ్వకుండా ముప్పై బీఆర్ఎస్ ఇచ్చిన ఉద్యోగాలను నేను ఇచ్చుకున్నా అంటే అది ఎంత దుష్ప్రచారం అండి, అది తప్పు.
<laughs> ఓకే.
రెండు లక్షల ఉద్యోగాలను నింపుతా అన్నాడు, కనీసం జాబ్ క్యాలెండర్ అన్నాడు, అదన్నాడు ఇదన్నాడు.
అవును, జాబ్ క్యాలెండర్ అన్నాడు. ఓకే.
అంటే నిరుద్యోగులు ఎప్పటికీ మేము ఉస్మానియా యూనివర్సిటీలోనే ఆ అడ్మిషన్ కొట్టుకుంటూ ఈ అడ్మిషన్ కొట్టుకుంటూ ఆ ఇంటోళ్ళతోటి ఉద్యమాలు చేసుకుంటూ ఇంటోళ్ళతోటి పెళ్లి పెటారం లేకుండా ఈయనే చదువుకుంటూ కూర్చుంటాం అయింది ఇక జీవితం మొత్తం.
ఉద్యమాలు ఉద్యమాలు చేస్తూ <laughs> ఏం అడుగుతున్నారు ప్రభుత్వాన్ని మరి?
ప్రభుత్వానికి ఏం లేదన్న, నేనేం చేందంటే మొత్తానికి గ్రూప్ టూ అనే ఉద్యోగాలు ఉన్నాయి కదా, ఒక వెయ్యి పోస్టులు పెంచాలి.
ఓకే
గ్రూప్ త్రీ అనే ఉద్యోగాలు ఒక పదిహేను వందల నుంచి రెండు వేల పోస్టులు పెంచి రీనోటిఫికేషన్ ఇవ్వాలి.
ఓకే
రీనోటిఫికేషన్ ఇస్తే దానికి ఒక డేట్ ప్రకటించాలి. డేట్ ప్రకటించిన తర్వాత ఆఫ్టర్ then ఈ నోటిఫికేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఒక జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేయాలి.
ఓకే.
అది మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
ఇప్పుడు వన్ ఇయర్లోనే రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాం అన్నారు ప్రభుత్వం. ఇప్పుడు మూడు నెలలు మూడు మూడు నెలలు గడిచిపోయింది, ఇంకా తొమ్మిది నెలలు ఉంది.
అది కాని ప్రభుత్వం, అది అది కాని అది అది వేస్ట్ ప్రచారం. ఇంకా తొమ్మిది నెలలు ఉన్నాయి, అది దుష్ప్రచారం.
నమ్మకాలు ఉన్నాయా? నమ్మకాలు లేవా?
ఆ నమ్మకం లేదు, నమ్మకం లేదు.
ఎందుకని?
ఎందుకంటే మేము బల్మూర్ వెంకట్ అన్న ఈరోజు ఎమ్మెల్సీ అయ్యిండు, మా మీద పోరాటం చేసి నిరుద్యోగులను ఆ కేసులు ఈ కేసులు అని పెట్టించుకొని ఈరోజు ఆయన ఫేమస్ అయ్యి ఈరోజు ఎమ్మెల్సీ అయిన తర్వాత మా మాట ఒక్కరోజు కూడా వినట్లేడు. ఏంది బ్రదర్ బల్మూర్ వెంకట్ పట్టించుకోవట్లే పట్టించుకోవట్లే.
బల్మూరి వెంకట పట్టించుకోవట్లేదా?
బల్మూర్ వెంకట్ రావడానికి కారణం ఏంది? ఈరోజు ఎమ్మెల్సీ కావడానికి కారణం ఏంది? Because ఆఫ్ నిరుద్యోగులే.
మీరంతా వెనకుండా నిరుద్యోగులు
నిరుద్యోగులు లేకుండా ఈరోజు బల్మూర్ బల్మూర్ వెంకట్ అనే వ్యక్తి లేడన్న.
లేడు. ఓకే, నిరుద్యోగులు అండగా ఉండి
అది నిరుద్యోగుల అండగా ఉంటేనే మన కోసం పోరాటం చేసిండు అనే కాన్సెప్ట్ తోటి ముందుకు తీసుకెళ్ళినాం తప్ప మాతోనే గుర్తింపు వచ్చింది.
అవును, మీతోనే గుర్తింపు వచ్చింది ఆయన. ఓకే, మరి ఇప్పుడు ఆయనకు చెప్పి ప్రభుత్వానికి కోఆర్డినేషన్ మాట్లాడొచ్చుగా ప్రభుత్వంతో.
లేకుంటే బల్మూర్ వెంకట్ అనే వ్యక్తే లేడు. మేము చెప్తున్నాం అన్న, ఆయన వింటలేడు, నా పరిధిలో లేదని మాట్లాడతాడు. ఆ రియాజ్ సార్ కూడా అంతే, ఆ అశోక్ సార్ కూడా ఆయన ఇండివిజువల్ ప్రోగ్రామ్ చేసుకుంటాడు.
అంతేనా? ఓకే,
ఎవరు చదువుతారో, ఎవరు ఆస్పిరెంటో, ఎవరు
మొత్తానికి మరి కొత్త ప్రభుత్వాలు నిరుద్యోగులకు న్యాయం జరిగిందా, ఎట్లా ఉంది అసలు?
నిరుద్యోగులకు ఎలాంటి న్యాయం జరగలేదన్న. నిరుద్యోగులకు మేము తెచ్చుకున్న congress ప్రభుత్వంలో నిరుద్యోగులకు ఈ పార్టీకి ఆ నోటిఫికేషన్లు, ఆ పోస్టులు పెంచకుండా, దా డేట్లు కనీస డేట్లు ప్రకటించకుండా ఈరోజు ఉన్న ఉన్నది అనుకుంటున్నాం, చర్చలు జరుగుతున్నాయి.
ఆశ ఉందా మరి న్యాయం జరిగిద్దని ఏమన్నా? Okay
కానీ మాతోటి మేమే ఇక్కడ ఉద్యమం స్టార్ట్ చేసినాం. బీఆర్ఎస్ పార్టీకి వ్యతిరేకంగా మేము ఉద్యమం స్టార్ట్ చేస్తే మమ్మల్ని మమ్మల్ని దూరం పెట్టి వాళ్ళ వాళ్ళకు వాళ్ళే ఇది చేసుకుంటున్నారు.
okay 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 thank you.
ఇదన్న.